Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం summer special drink గా సబ్జా గింజలతో lemon drink ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ drink ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దీని తయారీ కోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ని తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో షుగర్ని కూడా యాడ్ చేయాలి. మనం దేంతో అయితే మెజర్మెంట్ తీసుకుంటామో సేమ్ దాంతోనే షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా స్పూన్తో తిప్పుకోవాలి. మనం ఇక్కడ షుగర్ సిరప్ని తయారు చేసుకుంటున్నామండి. నార్మల్గా వాటర్లో షుగరు కరిగించుకునే దానికంటే కూడా ఈ విధంగా షుగర్ సిరప్ని చేసుకుంటే ఇక్కడ మనం చేసుకున్న drink అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి summer అనేది స్టార్ట్ అయిపోయింది, బాగా వేడిగా ఉంటుంది. బయట నుంచి రాగానే మనం ఇలా drink చేసి పెట్టినట్లయితే చాలా రిలీఫ్గా ఉంటుంది వాళ్ళకి. పిల్లలు కూడా స్కూల్ నుంచి హాఫ్ డే వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత మంటని ఒక్కసారి ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా పూర్తిగా కూడా చల్లార్చుకోవాలి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి దీన్ని వడగట్టుకుందాము. ఏమైనా నలకలు ఉంటే కనుక పోతాయి. ఈ విధంగా వడగట్టుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ సబ్జా గింజల్ని ఈ విధంగా వాటర్లో నానబెట్టుకోవాలండి. మనం ముందుగా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వాటర్ బాటిల్ అనేది మనకి అవసరం అవుతుంది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకున్న షుగర్ సిరప్ని ఇందులో వేసుకుందాము. నేను ఇక్కడ ఒక 1 గ్లాస్ drink ని తయారు చేస్తున్నాను. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి ఈ సబ్జా గింజలను వేసుకుందాము. ఇక్కడ సబ్జా గింజలు అనేది మనం వేసిన దానికంటే కూడా డబల్ క్వాంటిటీలో అనేది తయారవుతాయి. ఇక్కడ నేను ఒక 1 స్పూన్ తీసుకున్నాను, వీటిని కూడా వేసుకుందాం. అలాగే ఒక గ్లాస్ juice కోసం ఒక నిమ్మకాయని ఈ విధంగా గింజలు లేకుండా తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజు నిమ్మకాయ తీసుకున్నాను ఒక గ్లాస్ కోసం. రసం తక్కువగా ఉంటే 2 కాయలు తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. షుగర్ సిరప్ వేసిన తర్వాత ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. మనకు కావాల్సినన్ని వేసుకుందాం. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని దీంట్లో ఒక పచ్చిమిరపకాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. కారంగా చక్కగా ఉంటుందండి. ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి, బట్ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బాగా మొత్తం అంతా కూడా షేక్ చేసుకోవాలి. ఈ విధంగా కనీసం ఒక 7-8 నిమిషాల పాటు ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా మొత్తం అంతా కూడా కలిసి టేస్టీగా ఉంటుంది.
ఇది మనకి చాలా రిలాక్సింగ్గా ఉంటుందండి తాగినప్పుడు. మనం బయట నుంచి రాగానే ఇలా చేసుకుని తాగినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకుందాము. మీరు కావాలంటే షుగర్ సిరప్ని కాస్త ఎక్కువ తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు అవసరమైనప్పుడల్లా ఈ విధంగా drink చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఒక లెమన్ స్లైస్ని పెట్టుకుందాము. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా మనం దీన్ని తయారు చేసుకున్నాము. ఇక్కడ నేను ఏ విధంగా అయితే చెప్పానో సేమ్ అదే విధంగా మీరు చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మనం బాగా వేడిగా ఉన్నప్పుడు తాగినట్లయితే కనుక బాడీ అంతా కూడా చక్కగా కూల్ అవుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని summer రెసిపీస్ కోసం Teluginti vantaluni తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.